Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అన్ని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే నిన్నైతే మనం చూసాం కదా Jagadamba junction, K G H King George hospital, collector office, ఇంకా coastal battery road, beach road చూసాం. ఈరోజైతే మనం ఫిషింగ్ హార్బర్ని చూడబోతున్నాం. ఇంకా నిన్న మీకు ఒక ఇంపార్టెంట్ ప్లేస్ని చూపించడం మర్చిపోయాను. ఆ ప్లేస్ ఏంటంటే ఈ బీచ్ రోడ్లో మనకి ఒక ఇంపార్టెంట్ అండ్ హిస్టారిక్ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ ఏంటంటే హవా మహల్. చూశారు కదా, ఇదే ఆ హవా మహల్. ఈ హవా మహల్ పంతొమ్మిది వందల పదిహేడులో కన్స్ట్రక్షన్ చేశారు. అయితే ఈ హవా మహల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హవా మహల్ అంటే ప్లేస్ ఆఫ్ విండ్స్. ఈ హవా మహల్ని పంతొమ్మిది వందల పదిహేడులో మహారాజా రామచంద్ర దేవ్ గారు బీచ్ రోడ్ దగ్గర కట్టించారు. విశాఖపట్నం బీచ్ రోడ్లో ఒక మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ అయానిక్ ప్లేస్గా ఈ హవా మహల్ అయితే ఉందన్నమాట. ఈ హవా మహల్ని పంతొమ్మిది వందల పదిహేడులో స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల ఇరవై మూడులో కంప్లీట్ చేశారు. ఇంకా మనకి ఈ హవా మహల్ దగ్గర సింగం ఎస్ త్రీ మూవీ కూడా షూటింగ్ అయ్యింది. సూర్య మూవీ ఉంది కదా, సింగం ఎస్ త్రీ, ఈ మూవీలో పోలీస్ స్టేషన్గా ఈ మహల్నే వాడారు. సో ఆ సినిమా చూస్తే మనకి ఆ మహల్ అందరూ కనబడతాయి. నేనైతే మీకు హవా మహల్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయినా ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక కామెంట్ చేయండి. ఇక మనమైతే ఫిషింగ్ హార్బర్కి వెళ్ళిపోదాం. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి న్యాచురల్ వ్యూ పాయింట్ ఉంది. అక్కడ నుంచి బీచ్ చాలా బాగా కనబడుతుంది. తొందరలో నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ పెడతాను, అక్కడ నుంచి ఒక పిక్ తీసి. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి టెంపుల్ ఉంది. రైట్ సైడ్లో నావీ ఆఫీసర్ సంబంధించిన రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇక మనం ముందుకు వెళ్తే మనకి Jalaripeta వస్తుంది. సో అక్కడ మనకి Visakhapatnam Port Trust కూడా ఉంటుంది, అది చూపిస్తాను. ఈ రైట్ సైడ్లో మనకి Naval Canteen ఉంది. మనం ముందుకు వెళ్తే మనకి ఆర్చ్ కనబడుతుంది చూసారా, ఆ ఆర్చే పోర్ట్ ట్రస్ట్ ఆర్చ్. అక్కడ నుంచి మనకి Jalaripeta స్టార్ట్ అవుతుంది. సో మనం ముందుకు వెళ్దాం, పోర్ట్ ట్రస్ట్ చూద్దాం. ఇంకా అలా ముందుకు వెళ్ళి ఫిషింగ్ హార్బర్కి వెళ్ళిపోదాం. ఈ లెఫ్ట్ సైడ్లో ఉంది చూసారా, ఇదే పోర్ట్ ట్రస్ట్. ఇదిగోండి Visakhapatnam Port Trust. సో మనం ముందుకు వెళ్తే మనకి ఫిషింగ్ హార్బర్ వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి FISHERY_SURVEY_OF_INDIA ఉందండి. ఆ ముందు కనబడుతుంది కదా బిల్డింగ్, అదేనండి FISHERY_SURVEY_OF_INDIA. ఈ ఏరియాని Jalaripeta అంటారు. ఇంకా ఈ ఏరియాని పోర్ట్ ఏరియా అని కూడా అంటారు. ఈ ఏరియాలో దగ్గర దగ్గర అరవై నాలుగు సినిమాలు అయితే తీశారు.
ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం హార్బర్కి వెళ్తాం. లెఫ్ట్ తీసుకున్నాను, ముందుకు వెళ్తున్నాను. మనకి లెఫ్ట్ సైడ్లో ఏముందంటే అక్కడ చూసారా, ఫిషింగ్ హార్బర్ డ్రై డాక్ అని ఉంది. రిటర్న్లో వచ్చినప్పుడు స్ట్రైట్గా వెళ్దాం. ఇప్పుడైతే లెఫ్ట్ తీసుకుందాం. ఆ లెఫ్ట్ సైడ్లో మనకి shipway complex Visakhapatnam port trust అని ఉంది. ఈ ఏరియాలో చాలా మూవీస్ తీశారని చెప్పా కదా, ఆ మూవీస్లో నాకు బాగా నచ్చిన మూవీ ఛత్రపతి. ఆ మూవీలో ఇప్పుడు నాకు నచ్చిన డైలాగ్ మీకు చెప్పబోతున్నాను. ఒక్క అడుగు, ఒక్క అడుగు. ఇది పోర్ట్ ఏరియా, నా వాళ్ళు బతుకుతున్న ఏరియా. ఇదే నేల మీద ఏళ్ల తరబడి గుడ్లకేడ్చాం, గంజికేడ్చాం, కడుపు మారితే కన్నీళ్ళు మింగి బతికాం. ఇప్పుడు ఆ కన్నీళ్ళు మండాయి. ఎవడైనా వస్తే మాడిపోతారు. వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడు అంటే ఎవడైనా అధికారం కోసం ఎగబడితే ఇంకెవడు నా ఏరియాలోకి రాకూడదు. అప్పలనాయుడు దాదాగిరికి వచ్చినా, దౌర్జన్యంతో వచ్చినా, గుండాయిజంతో వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, రాజకీయంతో వచ్చినా, రౌడీజంతో వచ్చినా, పోర్టుకు శవం చొప్పున పోర్టుకి బలవుతాయి. తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి. ఫ్రెండ్స్, నాకు ఈ డైలాగ్ ఇష్టం కాబట్టి చెప్పాను. ఇంకా ఈ డైలాగ్ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. అయితే మనమైతే వ్యూ పాయింట్కి వచ్చాం. వ్యూ పాయింట్ మొత్తం చూసి ఎంజాయ్ చేద్దాం. ఇంకా ఫిల్టర్ సప్లై చూసి కూడా వ్యూ పాయింట్ అనేది పెట్టాను, చూడండి. మధ్యలో టైం ల్యాప్స్ వీడియో కూడా వస్తుంది.
ఈ వ్యూ పాయింట్ చూపించింది తినే మా ఫ్రెండ్ సురేంద్ర. ఇంకా నేను ఆ వీడియోస్ చేసిన రోజు చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు. చాలా thanks Surendra, ఎంతగానో హెల్ప్ చేసినందుకు. నేనైతే సిటీ వ్యూని ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నా. ఇంకా ఈ ఫోటో వెనకతల మనకి పోర్ట్ కనబడుతుంది, చూసేయండి ఆ పోర్ట్ని. మనమైతే వెనక్కి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అయితే మనం చూడాల్సింది ఏంటంటే లెఫ్ట్ సైడ్లో మీకు వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలే కదా, ఇదిగోండి లెఫ్ట్ సైడ్లో మనకి పోర్ట్ కనబడుతుంది అనమాట. ఇంకా అక్కడ చిన్న చిన్న షిప్స్ కూడా తయారు చేస్తారు. అయితే మనం పోర్ట్కి హార్బర్కి ఉన్న డిఫరెన్స్ తెలుసుకుందాం. ఫస్ట్ మనం హార్బర్ అంటే ఏంటో తెలుసుకుందాం. హార్బర్ అంటే షిప్స్ని ఎక్కడ స్టోర్ చేస్తారో వాటిని హార్బర్స్ అంటారు. స్టోర్ చేసినా లేదా పార్క్ చేసినా దాన్ని హార్బర్ అని అంటారు. అయితే ఈ హార్బర్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి మ్యాన్మేడ్ హార్బర్, రెండు న్యాచురల్ హార్బర్. మ్యాన్మేడ్ హార్బర్ అంటే సముద్ర ఒడ్డున ఒక వాల్ కడతారు సముద్రంలోకి. అంటే మనకి హై టైడ్స్ వచ్చినా లేదా సైక్లోన్స్ వచ్చినా ఈ షిప్స్ మనం అక్కడ పార్క్ చేస్తే ఏమీ కాకుండా షిప్స్కి ఆ వాల్స్ అనేవి కాపాడుతాయి. అప్పుడు అది మ్యాన్మేడ్ హార్బర్ అవుతుంది. సేమ్ అలానే న్యాచురల్గా ల్యాండ్ అలా సేవ్ చేసే వాటిని న్యాచురల్ హార్బర్ అవుతుంది. మన విశాఖపట్నంలో న్యాచురల్ హార్బర్ ఉంది. ఇంకా పోర్ట్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక హార్బర్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని పోర్ట్ అంటారు. ఈ పోర్ట్ ట్రేడ్ చేయడానికి చాలా ఫెసిలిటీస్ ఇస్తుంది. ఎలా అంటే షిప్ నుంచి తెచ్చిన కార్గోని ట్రాన్స్ఫర్ చేయడానికి క్రేన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా ఆ షిప్మెంట్ని మనం స్టోర్ చేసుకోవడానికి ఒక ప్లేస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా పోర్ట్స్ అనేవి ట్రేడింగ్కి చాలా బాగా ఉపయోగపడతాయి. ట్రేడ్ చేయాలంటే ఖచ్చితంగా పోర్ట్ ఉండాలి. సో మన విశాఖపట్నానికి ఇంత మంచి పోర్ట్ ఉంది కాబట్టి మనకి ట్రేడింగ్ బాగా జరుగుతుంది. మన విశాఖపట్నం పోర్ట్లో మొత్తం మూడు హార్బర్లు ఉన్నాయి. అందులో ఒకటి ఇన్నర్ హార్బరు, రెండు అవుటర్ హార్బర్, మూడు ఫిషింగ్ హార్బర్. ఇప్పుడు మనం చూస్తుంది ఫిషింగ్ హార్బర్. అయితే ఈ పోర్ట్ని నైన్టీన్ డిసెంబర్ నైన్టీన్ థర్టీ త్రీలో ఓపెన్ చేశారు. ఈ port Minister of Ports, Shipping, Waterways, Government of ఇండియాకి చెందింది. మన విశాఖపట్నం పోర్ట్ని విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఆపరేట్ చేస్తుంది. మనకి two thousand nineteen to two thousand twenty seventy two point seven two million tons of కార్గోని transfer చేసింది.
ఇంకా మనకి ముందు బోట్స్ కనబడుతున్నాయి కదా, ఆ బోట్ ఎక్కి మనం సముద్రంలోకి వెళ్ళొచ్చు. కానీ దానికి అక్కడ ఉండే పర్సన్స్ ఛార్జ్ చేస్తారు. తొందరలోనే నేను ఆ బ్లాగ్ కూడా చేస్తాను. మీకు సముద్రంలోకి వెళ్తే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ కూడా తొందరలో చెప్తాను. మీరు ముందు చూసుకున్నట్లయితే ఆ లెఫ్ట్ సైడ్లో మనకి బోట్స్ ఉన్నాయి కదా, ఆ బోట్స్లో చేపలు ఉన్నాయి. ఆ చేపల్ని చిన్న చిన్న బళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసి అలా మనకి ఆ ఫిష్ మార్కెట్ ఉందా, ఫిష్ మార్కెట్కి తీసుకెళ్ళి సేల్ చేస్తారు. ఆ ఫిష్ మార్కెట్ బ్లాగ్ కూడా నేను తొందరలో చేస్తాను. నేను ఇది ఓన్లీ మీకు హార్బర్ చూపిద్దామని చెప్పేసి చేశాను అనమాట. అందుకని మీకు ఫిష్లు ఏం చూపించట్లేదు. ఆ ఫిష్ బ్లాగ్ సపరేట్గా చేస్తాను. ఈ ముందు చూసారా, ఈ బండిలో చేపలు తీసుకెళ్తున్నారు. ఇలానే తీసుకెళ్ళి ఫిషింగ్ మార్కెట్లో సేల్ చేస్తారు. ఇక్కడ మనకి రైట్ సైడ్లో హెచ్వి వాళ్ళకి సంబంధించిన Visakhapatnam fishing harbour bunkering installation ఉంది. మనకు ఆ ముందు కనబడుతుంది కదా, అదంతా పోర్ట్లో ఉండే ఫిషింగ్ హార్బర్. ఇక నేనైతే అలా ముందుకు వెళ్ళి రైట్ తీసుకుంటాను. రైట్ తీసుకుని అలా బీచ్ రోడ్కి వెళ్ళిపోతాను. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం ఫిష్ మార్కెట్కి వెళ్తాం. ఆ వ్లాగ్ కూడా నేను తొందరలో చేస్తాను. మీకు ఫిషెస్ ఏ ఏ టైప్స్ ఉన్నాయో కూడా చూపిస్తాను. చాలా రకాల ఫిషెస్ ఉంటాయి అక్కడ. అవన్నీ మీకు కనుక్కొని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే బీచ్ రోడ్కి వస్తాను. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కన్వర్ట్ జంక్షన్కి వెళ్తాం, లేదా షీలానగర్ వెళ్తాం. రైట్ తీసుకుంటే మెయిన్ బీచ్ రోడ్కి వెళ్తాం. ఇక్కడ చూసారా, ఫ్యామిలీ రెస్టారెంట్ మీల్స్ టిఫిన్స్ అని ఉంది. కానీ రెస్టారెంట్ అయితే నాకు కనిపించలేదు. ఇది కూడా బీచ్ రోడ్డే, కానీ ఇది జలారిపేటలో ఉండే బీచ్ రోడ్. మనం ముందుకు వెళ్తే మనకి మెయిన్ బీచ్ రోడ్ వస్తుంది. సో ఇక మనం మెయిన్ బీచ్ రోడ్కి వెళ్ళిపోదాం.
ముందు మనకి భారత్ పెట్రోలియం పెట్రోల్ బంక్ అయితే ఉంది, అది రైట్ సైడ్లో ఉంది. మనకి ముందు కనబడుతున్నాయి కదా, అవే నావీ ఆఫీసర్స్ ఫ్లాట్స్. చాలా ముందుకున్నాయి అవైతే, కానీ పెద్ద హైరైజ్ బిల్డింగ్స్లా కనబడుతున్నాయి. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి National Institute of Fisheries Post Harvesting Technology and Training ఉంది. మనం ఈ రైట్ సైడ్ నుంచే ఫిషింగ్ హార్బర్కి వెళ్ళాం. చూస్తున్నారు కదా, ఈ రైట్ సైడ్ నుంచే మనం ఫిషింగ్ హార్బర్కి అయితే వెళ్ళాం. ఇంకా మనకు ముందుకు వెళ్తే మనకి Jalaripeta దాటేసి కేజీ చెప్ప వస్తుంది. సో అక్కడితో నేను ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. మీకు చెప్పే కదా న్యాచురల్ వ్యూ పాయింట్ ఉంటుందని చెప్పి, అదిగోండి ఆ ముందు కనబడుతుంది కదా, అదే న్యాచురల్ వ్యూ పాయింట్. అక్కడ నుంచి చూస్తే విశాఖపట్నం బీచ్ వ్యూ చాలా బాగా కనబడుతుంది. మనకి లెఫ్ట్ సైడ్లో నావీ ఆఫీసర్స్ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది కదా. సో మనమైతే కోస్టల్ బ్యాటరీ రోడ్ దగ్గరకు వచ్చాం. ఇక నేనైతే ఈ వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేస్తుంటారని చెప్పి కోరుకుంటున్నాను.